మళ్ళీ జూన్ 21వ తారీఖున యోగా అంతర్జాతీయ యోగా దినోత్సవానికి శ్రీకారం చుడుతున్నాం. ఇక్కడ నేను ఒకే లొకేషన్లో విశాఖపట్నంలో రామకృష్ణ బీచ్ దగ్గర 5 లక్షల మంది ఒకే చోట యోగా చేయబోతున్నారు. ఇది ప్రపంచ రికార్డు. రాష్ట్రం మొత్తం 2 కోట్ల మంది యోగా చేయబోతున్నారు. 20 లక్షల మంది యోగాలో మీరందరూ సర్టిఫికెట్లు తీసుకుంటున్నారు, యోగాలో పాస్ అవుతున్నారు. ఇది కూడా మీరు చేయండి. యోగా మన జీవితంలో ఒక భాగం కావాలి. ఈరోజు మనందరం సెల్ ఫోన్లు చూస్తున్నాం. ఎంతో పైన సెల్ ఫోన్ల వల్ల స్ట్రెస్ పెరుగుతూ ఉంది. రోజుకు అర్ధ గంట 45 నిమిషాలు యోగా చేస్తే ఇంకా హాస్పిటల్కి పోయే పని లేదు, ఆరోగ్యంగా ఉంటారు. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ ఈరోజు మళ్ళా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ మీటింగ్ అవుతానే మీరు ఇక్కడి నుంచి బయలుదేరినప్పుడు క్షేమంగా ఇంటికి వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి. నా మనసంతా మీ మీదనే ఉంటుంది. ఏ ఒక్క వ్యక్తికి ఇబ్బంది జరగకూడదని నా ఆలోచన. నా మాట పాటిస్తామని మా తమ్ముళ్ళు గట్టిగా ఆమోదాన్ని తెలియజేయండి. కడుపు నిండింది, ధైర్యం వచ్చింది, నేను చేసే పనులకు ఆమోదం చెప్పారు. మళ్ళీ దీన్ని రెట్టించిన ఉత్సాహంతో ముందుకు తీసుకుపోతానని మీ అందరికీ హామీ ఇస్తూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎన్టీఆర్ అమర్ హై, ఎన్టీఆర్ అమర్ హై, ఎన్టీఆర్ అమర్ హై. శభాష్, శభాష్ కడప, శభాష్ దేవుని గడప.
ఇప్పుడు
అదే మాదిరిగా ఎమ్మెల్యే గారు అడిగారు, దేవుని గడపను బాగా డెవలప్ చేయమని. ప్రత్యేకమైన శ్రద్ధ పెడతా, దాన్ని డెవలప్ చేసే బాధ్యత తీసుకుంటా, డ్రింకింగ్ వాటర్ కూడా ఇస్తా, బుగ్గవంక చెరువు కూడా అభివృద్ధి చేస్తా అని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
ఈ మహాసభను ఉద్దేశించి జమ్మలమడుగు ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డి గారు వందన సమర్పణ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
2020-25 మహానాడు కార్యక్రమాన్ని మనము ఇక్కడ జరుపుకోవడానికి రాయలసీమ నడిబొడ్డున కడప జిల్లాలో అవకాశం ఇచ్చిన మన జాతీయ అధ్యక్షులు నారా chandrababu naidu గారికి మరియు నారా లోకేష్ బాబు గారికి, రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఇంత సక్సెస్ చేసినందుకు కడప జిల్లా ఉమ్మడి 10 నియోజకవర్గాల నుంచి వచ్చిన ప్రజానికానికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు కడప జిల్లాలో 3 రోజులు వాన ప్రకృతి సహకరించదేమనే ఉద్దేశంతో ఈరోజు చాలామంది ఒక ఆందోళనకు గురైనారు. కానీ ఈరోజు పూర్తి స్థాయిలో 2 రోజులు 27, 28వ తేదీన ఏ విధంగా జరుపుకున్నామో 29వ తేదీన చూస్తుంటే నిజంగా మొత్తము రాష్ట్రం 2 రాష్ట్రాల నుంచి వచ్చిన తెలుగు ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఇది ఒక మహానాడు అనేది మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఒక పండగ. ఈ పండుగను కడప జిల్లాలో జరుపుకొని ఇంత దిగ్విజయంగా పూర్తి చేసుకునేందుకు మరొకసారి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. జై తెలుగుదేశం. నారా chandrababu గారి నాయకత్వం, నారా chandrababu naidu గారి నాయకత్వం, నారా chandrababu naidu గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
రాష్ట్రంలోని ఒక్క నిమిషం.
గండం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. గండం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. సూర్యునిలాగా చీకటి చీల్చి చంద్రునిలాగా వెన్నెలనిచ్చి అందరికీ అభివృద్ధిని తెస్తాడే chandrababu నాయుడే, ఒకే ఒక్క నాయకుడే. గండం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. బిల్ క్లింటన్ రప్పించి, బిల్ గేట్స్ ఏలిన A1 states man, అందరికి చేరువైన హైటెక్ ముఖ్యమంత్రి, పొలిటీషియన్స్ లో నా మిస్టర్ క్లీన్. దేశంలోని సీఎంలంతా భేషు chandrababu అంటే కేంద్రంలోని నేతలంతా అవార్డులిచ్చి అభినందిస్తే అన్ని రంగాలందు మార్పులెన్నో తెచ్చాడే, ఉద్యోగాలకి వ్యాపారాలకి వృద్ధిని ఇచ్చాడే. ప్రపంచ పటాన ఆంధ్రప్రదేశుని ప్రత్యేకంగా చూపాడే chandrababu నాయుడే, ఒకే ఒక నాయకుడే, గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడి.
రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ మనవి, ఇంటికి పోవు సమయంలో 5 మార్గాలలో భోజన వసతి ఏర్పాటు చేయడమైనది. ప్రతి ఒక్కరు కూడా భోజనాన్ని తినేసి మీ మీ వాహనాల్లో బయలుదేరవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా రాయచోటి నుంచి వచ్చిన వారికి గువ్వల చెరువు ఘాటు కింద భోజన వసతి ఏర్పాటు చేయడమైనది. అదేవిధంగా నెల్లూరు, ఒంగోలు పార్లమెంట్లు, తిరుపతి నుంచి రాజంపేట మీదుగా వచ్చిన వారందరికీ కూడా చింతకొమ్మదిన్నె పోలీస్ స్టేషన్ పక్కన రిమ్స్ దగ్గర భోజన సదుపాయం ఏర్పాటు చేయడమైనది. కర్నూలు, నంద్యాల, అదేవిధంగా ఉత్తరాంధ్ర నుంచి కోస్తా ప్రాంతాల నుంచి వచ్చిన వారందరికీ చెన్నూరు, కాజీపేట మధ్య గల బీరం శ్రీధర్ రెడ్డి పాఠశాల వద్ద భోజన సదుపాయం ఏర్పాటు చేయడమైనది. కమలాపురం మీదుగా ఎయిర్పోర్టు మీదుగా వచ్చిన వారందరికీ కమలాపురం వల్లూరు ఎయిర్పోర్టు మధ్య భోజన సౌకర్యం ఏర్పాటు చేయడం అనేది. అదేవిధంగా పులివెందుల మీదుగా వచ్చిన వారందరికీ యోగి వేమన యూనివర్సిటీ వెనక వైపున భోజనాలు ఏర్పాటు చేయడం అనేది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ వాహనాల్లో పోయేటప్పుడు అక్కడ భోజనానికి సంబంధించిన ఏర్పాట్లు ఉన్నాయి. అక్కడ మీ వాహనాలను పార్కింగ్లో పెట్టి భోంచేసి మీరందరూ కూడా వెళ్ళవలసిందిగా మీ అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.